Lord, like you wrote on the rock with your finger,
ఓ ప్రభువా, రాతి పలక మీద నీ చేతి వ్రేలితో ఏ విధంగా రాశావో
through the Holy Spirit, write your law in my heart
పరిశుద్ధాత్మ ద్వారా మీ ధర్మ విధులను నా హృదయంలో రాయండి ప్రభువా, నా మనసులో కూడా రాయండి ప్రభువా.
and in my mind. Okay, that's the other thing we need to understand.
ఇంకొక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
Jesus said, I'll write it in two places.
ఇక్కడ రెండు చోట్ల నేను రాస్తానన్నాడు ప్రభు.
Like there were two pieces of rock on which the Lord wrote for Moses.
పాత నిబంధనలో మోషే కోసం రెండు రాతి పలకల మీద రాసినట్లుగా హెబ్రీ ఎనిమిది పదిలో మనం చూస్తే
So Hebrews eight ten, he says there are two places where I will write it.
ఇక్కడ దేవుడు రాసే రెండు ఉన్నాయి.
I will write it in your mind, verse ten, and I'll write it in your heart.
మీ మనసులో నేను రాస్తాను, మీ హృదయాల మీద రాస్తాను, పదవచనం.
What is the difference between my mind and heart?
A ఇక్కడ మనసుకి హృదయానికి తేడా ఏంటి మరి మీకు వివరిస్తాను.
I'll explain to you. In the mind means He'll give me a desire to do His will.
ఇక్కడ మనస్సు అంటే ఆయన చిత్తాన్ని చేసేటట్లు కోరికను అనుగ్రహిస్తాడు.
In the heart means He'll give me the strength to do His will.
హృదయం మీద రాయటం అంటే అది చేయటానికి కావాల్సిన బలాన్ని కూడా ఇస్తాడు.
To have the desire alone is not enough.
కాబట్టి కేవలం కోరికుంటే సరిపోదు.
Many of you have a desire to do God's will.
మీలో అనేక మందికి దేవుని చిత్తం చేయాలని కోరిక ఉండొచ్చు.
God has written His law into your mind,
ఎందుకంటే దేవుడు తన ధర్మ విధులు మీ మనసులో ఉంచాడు, కానీ మీ హృదయముల మీద రాయలేదు.
but it's not written in your heart.
ఇంకా మీరు పరిశుద్ధ మీ పరిశుద్ధాత్మతో నింపబడలేదు.
You're not filled with the Holy Spirit in your heart. So even though you desire to overcome anger, you cannot overcome it.
మీరు కోపాన్ని జయించాలని కోరిక కలిగి ఉన్నా మీరు జయించలేకపోతున్నారు.
You desire to have pure thoughts, but you can't have pure thoughts.
పవిత్రమైన తలంపులు కలిగి ఉండాలని మీరు ఎంతగానో కోరుకుంటున్నారు, అయినా ఉండట్లేదు.
You desire to stop watching pornography on your computer, but you can't stop. You keep on watching it.
me క మీ కంప్యూటర్లో బూతు బొమ్మలు చూడటం మానేయాలని ఎంతగానో కోరికగా ఉంది మీకు, అయినా మీరు చేయలేకపోతున్నారు.
It's in your mind, but not in your heart.
మీ మనసులో ఉంది, మీ హృదయం మీద లేదు.
But God's promise is, I'll write it in your mind and your heart.
కానీ దేవుని వాగ్దానం ఏంటంటే మీ మనసుల్లో ఉంచేదను, మీ హృదయం మీద రాసేదను.
Why don't you have it?
మరి ఎందుకు లేదు మీకు?
According to your faith, be it unto you.
మీ విశ్వాసం చొప్పున మీకు కలుగును గాక.
If God says, I'll fill both your cups and you keep only one cup there, only one cup will be filled.
నేను రెండు గిన్నెలు నింపుతానని దేవుడు అన్నప్పుడు మీరు ఒక ఒక గిన్నె పెడితే ఒక గిన్నె నింపుతాడు.
See this verse in James.
యాకోబు రాసిన పత్రిక
In James it says,
యాకోబు రాసిన పత్రిక
verse chapter four, James four.
యాకోబు నాలుగు.
Listen to this one simple sentence and remember it all your life.
ఒక చిన్న మాట వినండి, మీ జీవితాంతం గుర్తుపెట్టుకోవచ్చు.
One sentence.
చిన్న మాట మీ జీవితాంతం గుర్తుపెట్టుకోవచ్చు.
Remember it all your life. James four, verse two, last sentence.
యాకోబు నాలుగు రెండు చివరి మాట.
You do not have. Why?
మీరు ఆశించుతున్నారు కానీ మీకు దొరకట్లేదు.
You do not have because you do not ask.
మీరు ఆశించుతున్నారు కానీ మీకు దొరకట్లేదు.
Why you don't have?
ఎందుకు మీకు లేదు?
Because you don't ask.
మీరు దేవుణ్ణి అడుగునందున మీకేమీ దొరకదు.
You don't have because you don't ask.
మీరు అడగట్లేదు కాబట్టి మీకు లేదు.
Why did that other fellow get it?
అవతల వ్యక్తికి ఎందుకు వచ్చింది మరి?
Because he asked.
ఆయన అడిగాడు కాబట్టి.
I'll give you one example from the Gospels.
సువార్తల నుంచి ఒక ఉదాహరణ చూపిస్తాను.
In Mark's Gospel,
Mark సువార్త
we read of a blind man who cried out.
గురుడివాడు మొరపెట్టినట్లుగా మనం చూస్తాం.
Uh, you know, he heard Jesus is passing by.
యేసుప్రభు అటు వెళ్తున్నాడని విన్నాడు.
And they told him Jesus is passing by here.
యేసుప్రభు అటు వెళ్తున్నాడని ఎవరో చెప్పారు.
Mark chapter ten.
Mark సువార్త పదో అధ్యాయం.
They came to Jericho, and there was a blind man, Bartimaeus, sitting there.
అక్కడ యెరికో వచ్చినప్పుడు ఒక గ్రుడ్డివాడున్నాడు, బర్తలోమయి అని.
And he said, Jesus, son of David, have mercy on me.
దావీదు కుమారుడా నన్ను కరుణించుము,
And all the people said, keep quiet now, don't make a noise here.
మౌనంగా ఉండి కేకలేయద్దన్నారు.
Verse forty-eight.
వచ్చి నలభై ఎనిమిది.
But he did not listen to them.
కానీ వాళ్ళ మాటలు వినలేదు ఆయన.
He shouted out even more.
ఇంకా గద్ వాళ్ళు గద్దించినా కానీ కేకలేశాడు.
And look at this beautiful word. Jesus stopped, verse forty-nine.
నలభై తొమ్మిది. అప్పుడు యేసు నిలిచి
He said, call him here.
పిలవండి అని చెప్పారు.
You know, when other people tell you to stop praying,
వేరే వాళ్ళేమో కేకలేయద్దు అంటున్నారు.
no, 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 you got the Holy Spirit when you were born again. Don't pray anymore for it.
చాలామంది ఏమంటారంటే నువ్వు తిరిగి జన్మించినప్పుడే పరిశుద్ధాత్మ ఉన్నాడు, ప్రార్థన లేదు, ప్రార్థన అవసరం లేదు అంటున్నారు.
No, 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 you, you don't have to, you don't have to pray for anything. All the brethren people say that. Don't pray for the fullness of the Holy Spirit.
brethren సంఘాల వాళ్ళందరూ చెప్పేది అదే,
That's what they said. No, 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 don't pray.
లేదు లేదు కేకలేయద్దు అంటున్నారు.
But he shouted out more.
ఇంకా ఎక్కువగా కేకలేశాడు ఈయన.
Brethren people told me also that, but I shouted out more.
మా బ్రదర్ వాళ్ళు నాకు కూడా చెప్పారు, అయినా నేను ఇంకా ఎక్కువ కేకలేశాను.
And you know what happened?
ఏం జరిగిందో తెలుసా?
Jesus said, come here.
యేసు ప్రభు నా దగ్గరికి రమ్మన్నాడు.
And he said, what do you want? He asked him in verse fifty-one.
యాభై ఒకటో వచనం, నేను నీకేమి చేయగోరుచున్నావు?
And I said, Lord, I want to be filled with the Holy Spirit.
ఓ ప్రభా, నేను పరిశుద్ధాత్మతో నింపబడాలనుకుంటున్నాను.
This blind man said, I want my sight.
ఈ గుడ్డివాడు అన్నాడు, నాకు దృష్టి కావాలి.
Immediately, verse fifty-two, he got his sight.
వెంటనే యాభై రెండు, అందుకు యేసు నువ్వు వెళ్ళుము.
Why don't you get it?
మరి నువ్వు నువ్వెందుకు పొందట్లేదు?
Somebody says, stop praying for that, and you stop praying.
కొంతమంది ఎవరో చెప్పారు నీకు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదని, అందుకే చేయట్లేదు.
Or the devil tells you to stop praying and you stop praying.
లేక అపవాది చెప్పాడు ప్రార్థన చేయొద్దని, ఆయనకు చాలే నువ్వు ప్రే నువ్వు ప్రే
No, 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 you prayed enough, you got it. Now, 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 brother, just believe that you got it.
నువ్వు ప్రార్థన చేసావు నమ్ము అని చెప్పారు, నీకు వచ్చిందని చెప్పారు.
That is the foolish thing that some people say.
కొంతమంది బుద్ధిహీనంగా చెప్తారు అది.
I heard a very amusing, funny story.
ఒక నేను వింత కథ విన్నాను.
There was one of these people who thought he was a great healer, preacher who thought he was a healer.
ఒక గొప్ప నేను నాకు స్వస్థత వరం ఉందనుకున్న ఒక గొప్ప బోధకుడు ఉన్నాడు.
He went to one sick man's house,
ఒక జబ్బు పడిన వ్యక్తి ఇంటికి వెళ్ళాడు.
and his little boy was there, and he prayed for him.
ఒక చిన్న బిడ్డ ఉన్నాడు అక్కడ. ప్రార్థన చేశాడు.
And he asked the father, are you feeling all right now?
అప్పుడు తండ్రిని అడిగాడు, నువ్వు మరి బాగానే ఉందా ఇప్పుడు నీకని?
No, no, he said, I'm still sick.
లేదు నాకు ఇంకా బాగాలేదన్నాడు.
<clears throat> And the preacher said, you're not sick.
ఆ బోధకుడు చెప్పాడు, నువ్వు నీకే నీకేం జబ్బు లేదు, నువ్వు అనుకుంటున్నావు ఉందని, నేను నాకు నేను బాగుపడ్డానని చెప్పు.
You're imagining that you're sick. Say, I'm healed. You know how that's how some people tell you, even when you're sick, say you're healed.
కొంతమంది అంటారు నువ్వు బాగలేకపోయినా బాగుందని చెప్పు అంటారు.
So he said, I'm healed.
సరే నేను బాగుందని చెప్పాడు.
Are you healed now?
ఇప్పుడు బాగుపడ్డావా?
He says, no, I'm still sick.
లేదు నాకు ఇంకా రోగం ఉందని చెప్పాడు.
You're imagining that you're sick.
లేదు, నీకేదో జబ్బు వచ్చింది నువ్వు అనుకుంటున్నావు.
And he went away.
వెళ్ళిపోయాడు.
After a few days, he met this man's son on the road, this preacher.
కొన్ని రోజుల తర్వాత ఆ తండ్రి ఆ పిల్లవాడిని కలిశాడు ఈ బోధకుడు.
The son had heard all this conversation.
ఆ పిల్లవాడు అన్ని మాటలన్నీ విన్నాడు.
So he asked your father, how is your father now? He, the preacher asked.
ఇప్పుడు మీ నాన్న ఎలా ఉన్నాడని బోధకుడు అడిగాడు.
And the son knew how to answer.
అప్పుడు ఆ కుమారుడికి తెలుసు జవాబు వాళ్ళు.
He said, now he imagines that he's dead.
ఇప్పుడు ఆయన చనిపోయాడని ఆయన ఊహించుకుంటున్నాడు.
He's really dead. <laughs> But the, but the preacher said, no, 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 you must, you're imagining that you're sick.
ఆయన నిజంగా చనిపోయాడు
Now he imagines he's dead.
కాబట్టి ఆయన చనిపోయాడని ఆయన ఊహించుకుంటున్నాడని చెప్పాడు.
This is the type of deception going on in Christianity, particularly in among some Pentecostals.
కాబట్టి క్రై క్రైస్తవత్వంలో పెంతెకోస్తులో ఇలాంటి దుర్బోధ మొదలైంది, మోసం.
What did Jesus teach?
కానీ యేసు ప్రభు ఏం బోధించాడు?
Always read the Bible to get an answer to this type of deception.
కాబట్టి బైబిలే చదవాలి ఎప్పుడు మనం. ఇలాంటి మోసానికి జవాబు బైబిల్లోనే ఉంటుంది.
See, in Mark's Gospel again,
మార్క మార్కు సువార్త మరలా
we read about a time when Jesus met a blind man, Mark eight twenty-two.
Mark ఎనిమిది ఇరవై రెండు ఒక గ్రుడ్డివాణ్ణి Mark ఎనిమిది ఇరవై రెండు గ్రుడ్డివాణ్ణి ప్రభు కలుసుకున్నారు.
Mark eight twenty-two. They came to Bethsaida and they brought a blind man to Jesus and asked him to touch him.
అప్పుడు అక్కడి వారు ఆయన యొద్ద ఒక గ్రుడ్డివాణ్ణి తోడుకుని వచ్చి వాడిని ముట్టవలనని ఆయన వేడుకుంది.
Now, please read this carefully.
జాగ్రత్తగా చదవండి, ఇదెంతో ప్రాముఖ్యమైనది.
Very important. This miracle was done by Jesus particularly for twentieth century Christians.
ఇరవై సంవ ఇరవై శతాబ్దపు క్రైస్తవుల కోసమే యేసుక్రీస్తు ప్రభు వారి అద్భుతాన్ని చేశాడు.
It's the only miracle particularly done for twentieth century Christians
ఈ ఒక్క అద్భుతం ముఖ్యంగా ఇరవయో శతాబ్దపు క్రైస్తవుల కోసం మాత్రమే చేసింది ఇది, మోసం నుంచి కాపాడబట్టడానికి.
to save us from deception. He spit on his eyes and put his hands on him.
వాని కన్నుల మీద ఉమ్ము వేసి వాని మీద చేతులుంచి,
And he said, do you see anything? Verse twenty-three.
నీకేమైనా కనపడుచున్నదా?
And he looked and said, no, I see men like trees walking around.
వారు చెట్ల వలె నుండి నడుచున్నట్టుగా కనపడుతుంది.
That means I see trees walking. They are men, but I see them as trees.
అంటే మనుషులే కానీ ఏదో చెట్లులా కనపడుతున్నారు నాకు.
What did Jesus say?
యేసు ప్రభు ఏం చెప్పారు?
No, no, no. Say you're healed.
లేదు లేదు నువ్వు స్వస్థపరచబడ్డావని చెప్పు.
Say I'm perfectly okay. I can see clearly.
లేదు నాకు బాగా కనపడుతుందని చెప్పు.
Did he say that like today's preachers?
ఈనాటి బోధకుల వల్లే ప్రభు చెప్పాడా?
Then he'd be asking him to tell a lie.
మరి అలా చెప్తే అబద్ధం చెప్పమని అడిగినట్లే కదా.
God never asks us to tell a lie.
మన అబద్ధాలు చెప్పమని దేవుడు ఎప్పుడు అడగడు.
He'll never ask you to say you're healthy when you're sick.
ఒకవేళ నీకు రోగం ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్నా అని చెప్పమని ఎప్పుడు and.
That is a lie that preachers tell you to confess.
ఈనాడు బోధకులు ఒప్పుకోమని చెప్పే గొప్ప అబద్ధం అది.
Here is a man who was not healed, even after Jesus touched him.
ఇక్కడ మనిషి స్వస్థపరచబడలేదు. యేసు ప్రభు ముట్టినా కానీ స్వస్థపరచబడలేదు.
And Jesus did not say, you're imagining.
ఆ లేదు నువ్వు ఊహించుకుంటున్నావు అనలేదు ప్రభు.
Oh, no, no, no. Say you're healed.
ఆ లేదు నువ్వు స్వస్థపరచబడ్డా అని చెప్పు, నేను స్వస్థపరచబడ్డాను అని చెప్పుకుంటూ ఉండు.
Say you're, keep saying you're healed, then you'll be healed. This type of absolute Pentecostal deception Jesus never practiced.
ఈనాటి ఈనాడు పెంతెకోస్తుల వాళ్ళు చేస్తున్న మోసాన్ని యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు చేయలేదు ఆ విధంగా.
He said, you speak the truth. You cannot see, correct.
సరే, నీకు కనపడట్లేదు కదా, సత్యమే చెప్పావు, మరలా ప్రార్థన చేస్తాను నీ గురించి.
Then I'll pray for you again. This is the only time Jesus had to pray twice to heal a person.
ఒక వ్యక్తిని స్వస్థపరచటానికి రెండుసార్లు ప్రార్థన చేసిన ఏకైక సందర్భం ఇదే.
And I said, Lord, that never happened any other time.
ఓ ప్రభువా, ఎప్పుడూ జరగలేదు కదా ఇలా.
Every time one touch, he was healed.
ప్రతిసారి యేసు ప్రభు ముట్టుకుంటే స్వస్థ వచ్చేది.
Why did you do this twice?
ఎందుకు రెండుసార్లు చేశారు?
The answer is, for twentieth century Christians who will be fooled by these preachers who say, when you're not properly healed, to say you're healed.
జవాబు ఏంటంటే, ఇది ఇరవయో శతాబ్దపు క్రైస్తవుల కోసం బోధకులు మోసం చేస్తున్నారు కాబట్టి స్వస్థపరచబడకపోయినా చెప్తున్నారు.
So that is why I say this particular miracle is for us in our time.
అందుకే ఈ ప్రత్యేకమైన ఈ అద్భుతం మన కోసమే ఇది.
He laid his hands a second time.
కాబట్టి ఆ విధంగా ఆయన చేతులుంచినప్పుడు
He, remember this, he did not tell him to confess he's healed when he's not healed.
ఆయన స్వస్థపరచబడకపోయినా స్వస్థపరచబడ్డానికి చెప్పమని చెప్పలేదు.
Because Jesus never asks anybody to tell a lie.
ఎందుకంటే ఎవరిని కూడా అబద్ధం చెప్పమని ప్రభు ఎప్పుడు చెప్పడు.
Don't say you're healed when you're not healed.
ఒకవేళ నీకు స్వస్థత రాకపోతే స్వస్థపడ్డాని చెప్పొద్దు.
That's a lie, and the devil is the father of liars.
అది అబద్ధము, అబద్ధాలకు జనకుడు సైతాను.
And the devil, Jesus will never ask you to tell a lie.
కాబట్టి మనల్ని అబద్ధాలు చెప్పమని యేసు ప్రభు ఎప్పటికీ అడగడు.
He said, okay, I agree, you can't see.
సరే, మరి నువ్వు చూడకపోతే మరలా చేద్దాం.
I'll touch you a second time.
రెండోసారి ప్రార్థన చేశాను.
And verse twenty-five, he began to see everything clearly.
ఇరవై ఐదో వచనంలో చూసినట్లయితే ఆయనకు బాగా కనపడుతుంది.
Now you can see everything clearly.
ఇప్పుడు తేటగా చూస్తున్నాడు.
Please learn this lesson.
కాబట్టి దయచేసి ఈ పాఠాన్ని నేర్చుకుందాం.
Be honest.
మనం యథార్థంగా ఉందాం.
Don't pretend.
ఏదో నటించాల్సిన అవసరం లేదు.
God is willing to write His law in your mind and in your heart.
దేవుడు మన మనసుల్లోనూ హృదయాల్లోనూ తన ధర్మ విధులను రాస్తాడు.
Let me show you one more verse, Philippians chapter two.
ఇంకొక ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం.
Then you will understand what it means to have the law written in my mind and my heart.
నా మనసులో నా హృదయంలో ధర్మశాస్త్రం రాయబట్టం అంటే ఏంటో మనకు అర్థమవుతుంది.
Philippians two,
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం.
verse thirteen. God works in you to do two things.
ఎందుకనగా దేవుడు రెండు విధాలుగా పనిచేస్తాడు మనలో.
Whenever the Bible says God is working inside you, that's always the Holy Spirit.
ఎప్పుడైనా దేవుడు మనలో పనిచేస్తాడంటే పరిశుద్ధాత్మ ద్వారా.
Through the Holy Spirit, He works in you to do two things.
పరిశుద్ధాత్మ ద్వారా రెండు విధాలుగా పనిచేస్తాడు.
Writing it in your mind, that is to will His good will.
మన మనసులో రాయటం, that is మీరు అదేంటంటే మీరు ఇచ్చేయించుటకును,
And to write it in the heart, to do His good will.
మన హృదయంలో అంటే కార్యసిద్ధి కలుగజేసుకుంటుకును.
There it is.
ఇక్కడే ఉంది కదా.
You compare scripture with scripture, the answer is here.
లేఖనాలతో లేఖనం పోల్చి చూసినప్పుడు జవాబు ఉంటుంది.
What does it mean that He will write His law in my mind?
నా మనసుల్లో ఆయన ధర్మ విధులు రాయటం అంటే ఏంటి?
He gives me the desire to do His will.
ఆయన చిత్తాన్ని చేయటానికి ఇచ్ఛను కలుగజేస్తాడు.
What does it mean He writes it in the heart?
హృదయంలో రాయటం అంటే ఏంటి?
He makes, gives me the ability to do His will.
కార్యసిద్ధి కలుగజేసుకున్నట్టుకు సామర్థ్యాన్ని ఇస్తాడు.
Where does God give us grace?
దేవుడు కృపను ఎక్కడ అనుగ్రహిస్తాడు?
Where does give us this, you know, grace can strengthen us?
కాబట్టి మన కృ- మనల్ని బలపరిచే కృపను ఎక్కడ అనుగ్రహిస్తాడు?
Not in the mind.
మనసులో కాదు, అది కోరిక మాత్రమే.
That is desire. Hebrews thirteen verse eight.
హెబ్రీ పదమూడు ఎనిమిది మనం చూసినట్లయితే, హెబ్రీ పదమూడు ఎనిమిది
Hebrews thirteen verse eight. It's a very important word for all of us.
మనందరికీ కూడా ఎంతో ముఖ్యమైన మాట ఇది.
Don't be carried away by strange teachings.
కాబట్టి ఏదో నానా రకములైన బోధ బోధల చేత, అన్య బోధల చేత త్రిప్పబడకుడి.
Even two thousand years ago, the Holy Spirit has to say, don't be carried away by all these strange teachings.
రెండు వేల సంవత్సరాల క్రితమే పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, అన్య బోధల చేత త్రిప్పబడకుడి.
Your heart must be strengthened by grace.
కృపను బట్టి హృదయము స్థిరపరచుకొనుట మంచిది.
Where does strength come? In your heart.
మనకి స్థిరత్వం ఎక్కడొస్తుంది? హృదయంలో.
In the mind, God gives us the desire.
మన మనసులో కోరికను, ఇచ్చను కలుగజేస్తాడు.
In the heart, God gives us grace, the strength to do His will.
మన హృదయంలో దేవుడు కృపను అనుగ్రహించి స్థిరపరుస్తాడు.
Praise God for such a new covenant gospel,
క్రొత్త నిబంధన సువార్తను బట్టి వందనాలు.
where He gives me the desire to do His will and the strength to do His will.
ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఇచ్చను కలుగజేస్తాడు, కార్యసిద్ధి కలుగజేస్తాడు.